వాయిస్ రండి.
అట్రాక్షన్ చేస్తుంది. Publicise be an effective bystander. తప్ప ఎప్పుడు కూడా పొరపాటు కూడా ఆన్లైన్ వాళ్ళ అనుమతి లేనిదే పోస్ట్ చేయకూడదు. ఓకే అన్నారు. ఇంకా అదే అభిప్రాయం ఉన్నా మీరు ఏది పోస్ట్ చేయకూడదు. ఎందుకు మనం ఫోటోలు తీస్తున్నాం? కోసం, అవునా కాదా? అవునా కాదా? దాన్ని risky, the harasser may redirect, escalate the situation. మన మీదకి వస్తాడు వాడు, యాసిడ్ మన మీద వేస్తాడు. అవన్నీ జరగకుండా కూడా మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. అనేక రకాలుగా ఉంటాయి, కత్తిపెట్టి పొడవటం అట్లాంటివి కూడా. మీరు చిన్నపిల్లలు, మీకు ఇవన్నీ చెప్తున్నారు ఎందుకు, మీకు తీసుకోగలరా అనుకోండి. కానీ మీరు ఈ స్టేజ్లో ఇవన్నీ తెలిస్తేనే రేపు మీకు జాగ్రత్త వహించే అవకాశం ఉంటుంది. అందుకని ఈ లెవెల్లోనే మిమ్మల్ని పట్టుకోవాలని అనుకో. మీరు వేరే ఎప్పుడైనా సరే మనం ఒకళ్ళ అనుభవాల ద్వారా నేర్చుకున్నది పక్కన వాళ్ళ అనుభవాల ద్వారా నేర్చుకున్నదే మంచిది, అంతే కదా. నేర్చుకోవటం అంతకన్నా అది అదే మంచిది. అంతేకాని మనకి జరిగితే అలాంటి మనం ఎప్పుడు కూడా మనం జడ్జిమెంటల్గా ఉండకూడదు. జరిగింది యాక్సెప్ట్గా వాళ్ళు ఎదురుకుండా మీరు రిమార్క్స్ మాట్లాడకూడదు, వాళ్ళు మీ గురించి మాట్లాడకూడదు. Give respect and take take respect స్టైల్లో ఉండాలి. తర్వాత అందరూ కూడా రెస్పెక్టబుల్గా డ్రెస్ అవ్వాలి, ఎవరైనా సరే, మగపిల్లలైనా. మీరు మీ బ్రెయిన్స్ ఇవల్యూషన్ అవ్వాలని చెప్పి మీ మానసికమైన పరిస్థితులన్నీ ఒక రకమైన అంటే ఆశిస్తున్నాం. అందుకే మేమందరం కూడా మా ప్రాక్టీస్ మా మా పనులన్నీ ఉన్నా ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. సో మీరందరూ ఒక క్వశ్చన్ అడుగుతాను, what is the women's all India women's అదే అట్లాంటి మెయిల్స్ కావాలా? Sensible and sensitive consent consent మనకు కావాల్సింది ఏంటంటే ఆడవారి మీద హింస చాలా ఎక్కువైపోయింది. ఈ హింసకు మూలాలు ఏమిటో మనం తెలుసుకుందాం. ఈ ఎవరైనా సరే హింసకి గురి అవుతుంటే మెదలకుండా ఊరుకునే పని లేదు, తిరగబడాలి.
వేదిక మీద చాలా చక్కగా చేస్తున్నారు మేడం గారు. దుస్సాలువాతో సత్కరిస్తున్నారు.
Teacher claps. Bala Bala teacher clap. Thank you, thank you, thank you sir.
Thank you so much.
ఐదో తారీఖు ఇంటర్నేషనల్ డే,
గర్ల్స్ కూడా అటు వెళ్ళి పక్కన నిలబడున్నాను.
నవంబర్ ఇరవై ఐదు International Day for Elimination of Violence Against ఉమెన్గా United nations వారు ఒక నినాదం ఇచ్చారు.
ఏయ్, మాట్లాడకండి రా.
No excuse, let us all unite to eliminate violence against women అని. ఈ సందర్భంగా మేము రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారి ఆధ్వర్యంలో మేము విజయవాడ ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకలాజికల్ సొసైటీ వారు, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ పెనుమాక వారి యాజమాన్యం సహకారంతో మన పిల్లలందరికీ కూడా ఆల్మోస్ట్ ఆరు వందల మంది పిల్లలందరికీ కూడా మహిళలపై హింస, మహిళలు మరియు స్త్రీ ఆడపిల్లలపై హింస అంటే ఏమిటి, అది ఎన్ని రకాలు, ఒకవేళ ఎదుర్కొంటే వీళ్ళందరూ ఏం చేయాలి, దీన్ని అరికట్టడానికి సమాజంలో ఆ మహిళల మీద హింస అరికట్టడానికి ఏమేం చే చేయాలో అన్నీ వివరించడం జరిగింది.
మా మీరు లోపల కూర్చోండి అమ్మా. ఏయ్, కూర్చోండి మిగిలిన వాళ్ళు ఇక్కడ.
పిల్లలు ఏంటంటే చాలా they are in the process of evolution of their psyche. So we want to catch the children young and bring that evolution in their mind so that it will be a good society in future. Today's children are tomorrow's citizens. So we want to bring a good change in them by creating awareness about all, about all these things and then create a good society. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెనుమాకనందు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆధ్వర్యంలో మనకి ధీరా అనే ప్రాజెక్టు, అదే ఆ ప్రాజెక్టు ద్వారా వైలెన్స్ ఆఫ్ ఎగనెస్ట్ ఉమెన్స్ అంటే స్త్రీల మీద హింస అనే హింస ఉండకూడదు అనే అంశం మీద మన పాఠశాలలో చక్కని అవగాహన కార్యక్రమం కలిగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా ఏంటంటే ఆడపిల్లల మీద అంటే పుట్టిన శిశువు దగ్గర నుంచి చనిపోయే ఆ ముసలి ముసలాళ్ళ వరకు ఈరోజు జరుగుతున్నటువంటి హింసలు ఏ విధంగా ఉంటాయనేది మరి ఆ హింసలన్నీ తెలియజేస్తూ మరి ఈనాటి తరానికి అలాంటి సజెషన్స్ అవసరము అని చెప్పేసి మారుతున్న సమాజానికి గతకాలంలో ఉండే సమాజం కన్నా ఇప్పుడు సమాజంలో ఎన్నో మార్పులు వచ్చినాయి. ఆ మార్పులకు అనుగుణంగా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది జరపడం అనేది అవసరం. కాబట్టి అలాంటి ప్రోగ్రాం మా పాఠశాలలో జరపడం అనేది నిజంగా చాలా సంతోషం. ఇలాంటి సమాజానికి ఇంకా ఇంకా మోటివేషన్స్ క్లాస్ జరపాలని, ఇంకా వాళ్ళల్లో మార్పు తేవడానికి మనవంతుగా అంద వీళ్ళ రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి తరపున మనకు చక్కగా మనకు సహకారం అందిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఆ క్లబ్ క్లబ్ వాళ్ళు చక్కగా నిర్వహించి విజయవంతంగా ముందుకు సాగాలని కోరుకుంటూ మనసారా కోరుకుంటున్నాను. Right.
Good evening all my dear students. ఈ రోజున ఈ కార్యక్రమానికి ముందుగా ఆ, మేము అడగగానే పర్మిషన్ ఇచ్చిన పెనుమాక జడ్పీ స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు చేసినటువంటి ప్రోగ్రాం మీకు ఇప్పుడు మీకు హెల్ప్ అవ్వకపోయినా మీకు ముందు ముందు రోజుల్లో భవిష్యత్తులో దీని వాల్యూ అంటే అనేది ఏంటనేది అప్పుడు అర్థమవుతుంది. ఇది మీరు క్షుణ్ణంగా మీరు విన్నదాన్ని అవసరమైతే ఇంటికి వెళ్ళిన తర్వాత నోట్ చేసుకొని పెట్టుకోండి. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. ఏ, ఎక్కడ మీకు ఏ, పుస్తకాల్లో కూడా దొరకని ఇన్ఫర్మేషన్ చెప్పారు వాళ్ళ మేడం గారు మీకు. సో ఈ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకొని చాలా ముందు ముందు రోజుల్లో ఆ, హింసకు గురవ్వకుండా మీరు మెలగాలని కోరుకుంటూ, అలానే తాడేపల్లి క్లబ్బు ఎప్పుడు కూడా తాడేపల్లి రోటరీ క్లబ్బు వివిధ భాగాల్లో సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు మునిగి ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈ రోజున అవేర్నెస్ పేరు మీద చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం మేము గత నాలుగు సంవత్సరాల కాలంగా. ఈ ఈ ఈ నెలలో ఈ మంత్లో అనుకోకుండా ఈ మా- మాకు ఇటువంటి ఆపర్చునిటీ ఒకటి ఉంది, మీరు మాకు హెల్ప్ చేయండి అని చెప్పి మేడం శ్రీదేవి గారు అడగగానే మేము ఒక రెండు స్కూల్స్ని మేము మేడం గారికి మేము పరిచయం చేసి ఈ రోజున దగ్గరుండి మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసాం. ఈ కార్య కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క ఆ, సభ్యులకి అలానే స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Good evening. ఆ, నాకు ఈ రోటరీ క్లబ్ తాడేపల్లి మండలం రోటరీ క్లబ్ అయిన ప్రెసిడెంట్ గారు రమేష్ గారు, సెక్రటరీ గారు సుకుమార్ గారు కొన్ని కొంత ఆ, సో నాకు ఈ తాడేపల్లి నే నాది కూడా తాడేపల్లి. ఈ తాడేపల్లిలో ఉన్న ఈ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి రమేష్ గారు, సెక్రటరీ గారు సుకుమార్ గారు, ఒకసారి రమేష్ గారు మీ స్కూల్లో ఇలా ప్రోగ్రామ్ చేద్దామని అనుకుంటున్నాము, ఒకసారి మీ హెచ్ఎం గారిని అడిగి పర్మిషన్ తీసుకుంటారా అనగానే, వెంటనే మా హెచ్ఎం గారిని అడగగానే భలేవారే మంచి ప్రోగ్రామ్ ఇది, సర్లే మనం వెంటనే ఇచ్చేద్దామని చెప్పేసి మనకి ఇచ్చేయంగానే వారు తీసుకొని ధీరా అనే ప్రోగ్రామ్ని ఇక్కడ మన మేడం గారు అయినటువంటి డాక్టర్ శ్రీదేవి మేడం గారి చేత చాలా అద్భుతంగా నిర్వహించి పిల్లలకి చాలా మోటివేషన్ తీసుకురావటం జరిగింది. ఈ మోటివేషన్ ఎప్పుడు కూడా పిల్లల్లో అలాగే ఉండి వాళ్ళు ఆ మేడం గారు అయితే ఏం చెప్పారో అవన్నీ వీళ్ళు ఆచరిస్తే సమాజంలో మంచి ప్రయోజకులు అవుతారని మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.